రైతు నలుగురు ఆడపిల్లలు 8 ఎకరాల పత్తి పెట్టిన నాకు ఇప్పటికి నాకు 6 లక్షల ఖర్చు వచ్చింది. నాకు 5,000 పడుతుంది. 20 క్వింటాల పత్తి తెచ్చిన. ఇవాళ నాకు నిన్నగాక మొన్న ఈ ఆరు బత్తాలకు 7,000 పడ్డాయి. ఇవాళ 5,000 పడ్డాయి బాబు. నేను మందాసి నా మట్టి బుట్టి మట్టి కట్టిన నాకు ఒక 300 మంది ఆ ఆడోళ్ళకు నేను 300 కైకిలు ఇచ్చి నేను ఏరిన. నాకు ఆడపిల్లకు లగ్గం చేస్తాను అంటే నాకు రూపాయి లేదు. నాకు పత్తి పండింది. ఒక బిడ్డ లగ్గం చేయాలంటే నా దగ్గర పైసలు మారింటికి వస్తే నాకు అన్యాయం జరుగుతుంది. న్యాయం చేస్తలేదు. నా రైతు మా ఇచ్చట దేవుడు. మాకు ఎమ్మెల్యే మున్నోడు ఉంటే మాకు న్యాయం జరగాలి రైతులకు. మా రైతులకు నిన్నగాక నిన్న అమాస మొన్న తెచ్చిన 7,000 పడ్డది బాబు. ఇవాళ మీరు ఏం చేస్తారు అంటారు. మోసం చేసి ఇచ్చనన్ను కట్టి 50 లక్షలు ఇచ్చి బోనస్ వస్తాన్నారు. బోనస్ ఇయ్యలే. బోనస్ ఇయ్యక మమ్మల్ని రైతుల మోసం చేస్తారు. ఎవరు? బోకరు, బోకర్లు. ఆ ఇచ్చన్న అక్కడ ఉన్న మార్కెట్లు ఆ వ్యవసాయదారులు, రాయమల్లు, నువ్వు పత్తి అమ్మకు.
న్యాయం చేయాలి సార్.
మాకు న్యాయం జరగాలి. మాకు 7,500, 7,500, 7,500, 7,500 మేము మాకు 5,000, 5,500.
7,200 వేసిన రేటు
మేము ఏం అన్యాయం చేస్తాను?
చైర్మన్ కానీ అర్చకులు కానీ అందరూ మాట్లాడాలి.
మాకు న్యాయం జరగాలి.